నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Godzilla x Kong the new empire మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న అంటే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నోటిఫికేషన్ లేటెస్ట్ updates కోసం కంటెంట్ నచ్చిందంటే ఇట్లా లైక్ అండ్ షేర్ అయితే చేయండి. ఇక్కడ స్టోరీకి వచ్చేసరికి అయితే ఏం లేదు బై, కంటిన్యూషనే. కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, మెయిన్ గమనించాల్సింది ఏంటంటే గాడ్జిలా మన కొలాజియంలో ఏదైతే ఉందో పోయి దాంట్లో వండుకుంటే దాని ఏమన్నా నాకు డిస్టర్బ్ చేయకరా అంటది. కాంగ్కి వచ్చేసరికి మనడు ఏజ్ అయిపోతుంటుంది చూపించారు. ఇక్కడ గడ్డం కొంచెం తెల్లగా అయ్యేటట్టు చూపించారు, ఏజ్ అయిపోతుంది, లోన్లీనెస్ ఫీల్ అవుతుండు. అండ్ దాంతోపాటు ఒక చిన్న పిల్లు ఉంటుంది, ఆ పిల్లకి ఇట్లా స్ట్రాప్ లాగా పెట్టేసారు, ఆ సపరేట్ ఇంకొక స్టోరీ లాగా అన్నట్టు చూపించారు. ఈ పిల్లకు వైబ్స్ వస్తుంటాయి ఎటు ఏంది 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 అన్నట్టు. సో మన వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ ఒక వామో లాంటిది వెళ్తుంది, దాంట్లోకి వెళ్తారు, దాంట్లో మనకి ఇంకొక సివిలైజేషన్ కనిపిస్తుంది, ఇదొక స్టోరీ పోతుంటుంది. అదే టైంలో కాంగ్కి ఏదో బయటపడుతుంది, ఏదో అరుస్తున్నట్టు కాపాడనట్టు. మనవాడు ఏం చేస్తాడు, గాడ్జిలా సరే గాడ్జిలా ఏదో తెలుస్తుంది, అది పోయి కొన్ని కైజూస్ అంటారు లేకపోతే మాన్స్టర్స్ అంటారు, వాటిలో పోయి ఫైట్ చేస్తుంటుంది. సో సీలున్న ఒక దాన్ని సర్పెంట్ లాంటి దాన్ని ఫసక్ చేసేస్తుంది, అక్కడ నుంచి ఎనర్జీని అంతా తీసేసుకుంటుంటారు. అదే టైంలో మన వాళ్ళు కొత్త ఏరియాకు పోయి అక్కడ బ్లెండ్ అవుతారు, అక్కడ ఏందనేది తెలుసుకొని వెళ్తారు. అక్కడనే మన బుడ్డ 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 చిన్న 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 ముద్దు క్యూట్ క్యూట్ ఆరెంజ్ కలర్ కాంగ్ అయితే చాలా క్యూట్ బాగా కనిపిస్తుంది. అది కాంగ్స్ యొక్క బ్యాటిల్స్ ఫైట్ సీన్స్ అయితే బాగున్నాయి. అండ్ దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే భయ్ సింపుల్ చెప్పుకోవాలంటే battles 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 fights fights fight scenes fight scenes fight scenes భయ్. ఓవరాల్ చూసుకుంటే మాత్రము చిన్న పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, ఈవెన్ అడల్ట్స్ అయినా సరే కూడా ఎంజాయ్ చేస్తారు బ్యాటిల్స్ కాబట్టి. దీంట్లో కాంగ్స్లో కూడా స్లేవరీ అని కంట్రోల్ అని అది నాకైతే కేజీఎఫ్ ఫీల్ అయితే కనిపించేసింది. అట్లనే ఉంది గుడి చాకరీ చేయించుకోవడము. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి కీ పాయింట్ దొరుకుతుంది, ఒకరిని కంట్రోల్ చేస్తారు అనేసి. ఇది ఆరెంజ్ కలర్ది కాంగ్ లాంటి లాగా ఉంది కదా, అది విప్ బోన్ విప్ లాంటిది ఉంటుంది, దాంతో కంట్రోల్ చేస్తుంది అనేసి. సో లాస్ట్కి ఒక బటర్ఫ్లై లాంటి మాన్స్టర్ వచ్చేసి వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారు. అంటే దీని మధ్యలో ఇంకొక సీన్ ఏది ఉంటుందంటే గాడ్జిల్లా వచ్చేసి ఐస్లోకి పవర్ అంతా గుచ్చుకున్నాక బయటకు వచ్చేసి మరి ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే బాగా అనిపిస్తుంది, లుక్ ఆ ఫీలు. అది సముద్రంలోకి నుంచి వెళ్తూ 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 మన కాంగ్ దగ్గరికి వెళ్ళిపోగానే సారీ కాంగ్ దగ్గర ఈజిప్ట్లోకి వెళ్తారు. ఈజిప్ట్లోకి వెళ్ళాక మన వాళ్ళకి అది ఇది అనేది చెప్తే అది అర్థం కాదు మనకి. సో వాళ్ళు సెటిల్ అయిపోతారు, దీంతో ఫైట్ చేస్తారు. ఆ ఫైట్ బ్యాటిల్లో చిన్న బుడ్డి బుడ్డి కాంగ్ ఉంది కదా, చిన్న కాంగ్ వచ్చేసి అయ్యమ్మ అది రెస్క్యూ చేస్తుంది. సో లాస్ట్కి మనల్ని అయితే ఆగమట్టి ఇచ్చేస్తారు, మన కాంగ్కి ఇస్తారు. మధ్యలో మనకి కాంగ్కి చేతికి గ్లవ్ ఎట్లా వచ్చిందన్న మిస్ అయినావు కదా అనేసి మీరు అనొచ్చు. ఎస్, కానీ అది యానిమేషన్ ఆ ఫీల్ మటుకు బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఫైట్ చేసేటప్పుడు కంట్రోల్ చేసి ఇక్కడ హ్యాండ్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది అన్నమాట ఐస్ పవర్తో, అక్కడ గ్లవ్ వస్తుంది. అది తప్పిస్తే నాకు ఎక్కువ అనిపించలేదు, ఆ ఫీల్ అయితే రాలేదు. మోస్ట్లీ ఏంటంటే ఎక్కువ మాన్స్టర్స్ ఇన్వాల్వ్ అయిపోయినాయి, ఎక్కువ ఫైట్స్ ఇన్వాల్వ్ అయిపోయినాయి, కంటెంట్ ఏం లేదు. అండ్ ఇంకో మంచి విషయం ఏం చేశారంటే ఒక సివిలైజేషన్ అయితే యాడ్ చేసారన్నమాట. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే గ్రాఫిక్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ కనిపించారు అనమాట. విఎఫ్ఎక్స్ షార్ట్స్లో అవి ఇట్లా బాగా అనిపించింది. ఓవరాల్గా నేను రేటింగ్ ఇచ్చుకుంటే ఈ మూవీకి 2.75 out of 5 ratings అయితే ఇస్తున్నా Godzilla x Kong the Empire అనమాట. సో కొంచెం కంటెంట్ లేదు, ఎక్కువ ఏమంటారు మాన్స్టర్స్ ఎక్కువైపోయినాయి, బ్యాటిల్స్ ఎక్కువైపోయినాయి, మనకు స్టోరీ అంతా అనిపించదు, స్కిప్ చేయాలన్నట్టు అనిపిస్తుంది. సో ఆ వేరే సివిలైజేషన్ గురించి కూడా ఉంది, కానీ అదేంది ఆల్రెడీ అయ్యేదాని గురించి మళ్ళీ ఇంకా చేసుడు ఏందన్నట్టు చూపిస్తారనమాట. కొంచెం లాజిక్ అక్కడ మిస్ అవుతుంది. అందుకే 2.75 out of 5 ratings అయితే ఇస్తున్నాం. లేకపోతే 3.25 లేకపోతే 3 స్టార్స్ అయితే ఇచ్చేటాను అనమాట. అంతే. రివ్యూ ఎలా అనిపించింది, నచ్చి మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.